Pawan కళ్యాణ్ అంటే గిట్టని ఆ నలుగురు ఎవరు అనేది ఒక పెద్ద చర్చ. వాస్తవానికి సినిమా రంగంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఆ నలుగురు ఎవరు అనేది. కాకపోతే అందులో నేను లేను అంటూ చెప్పుకొచ్చేశారు అల్లు అరవింద్. అయితే Pawan రాజకీయ నాయకుడి కంటే ముందు సినిమా మనిషి. ఒక రకంగా సినిమాను ఆయన ఎంతగా ఇష్టపడతారో, సినిమా రంగానికి ఆయన ఎంతగా ప్రోత్సాహం అందిస్తారో అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఒక అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సినీ పరిశ్రమ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ పై thanks కూడా చెప్పేశారు. ఇది ఒక పెద్ద చర్చనీయాంశం. గత ప్రభుత్వానికి ప్రస్తుత తమ ప్రభుత్వ విధానాలు పోల్చి చూడాలని, సినీ రంగం అడగకపోయినా సినిమా రంగం కోసం తమ ప్రభుత్వం ఎంతో చేస్తుందని చెప్తున్నారు Pawan కళ్యాణ్. అందుకే కనీసం మర్యాదకైనా సరే Chandrababu నాయుడు గారిని సినిమా పెద్దలు వచ్చి కలవకపోవడం ఆయన ప్రస్తావించారు. కృతజ్ఞత లేదా అంటూ ప్రశ్నించారు. తెలుగు చిత్రసీమలో కొన్ని కుటుంబాలదే హవా ఎక్కువ. ప్రధానంగా ఎన్టీఆర్ కుటుంబంతో పాటు ప్రస్తుతం అగ్రనటుడిగా చలామణి అవుతున్న మెగాస్టార్ చిరంజీవి కుటుంబం ప్రాధాన్యంపై ఎవరికీ ఎటువంటి సందేహాలు ఉండవు. ఏపీలో ప్రస్తుతం ఈ రెండు కుటుంబాలు కలిసి రాజకీయంగా అడుగులు వేస్తున్నాయి. ఇరు కుటుంబాలకు చెందిన వారే ఏపీ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. అయితే ఇది సినీ రంగంలో మరికొన్ని కుటుంబాలకు కంటగింపుగా మారిందా అనేది ఇక్కడ ప్రస్తుతం చర్చకు దారితీస్తుంది. Pawan సినిమాను అడ్డుకునే ప్రయత్నం చేశారు అంటే అందుకు బలమైన కారణం కూడా ఉంది అంటున్నారు. గతంలో కొంతకాలంగా మెగా కుటుంబంతో విభేదిస్తున్న ఓ ప్రధాన నిర్మాతతో పాటు తెలంగాణలో రాజకీయంగా గుర్తింపు తెచ్చుకున్న మరో నిర్మాత, అలాగే నందమూరి అక్కినేని కుటుంబాలతో బంధుత్వం ఉన్న ఇంకో నిర్మాణ సంస్థతో పాటు ఇటీవల డిస్ట్రిబ్యూటర్ రంగం నుంచి వచ్చి రాష్ట్రంలో ఎక్కువ థియేటర్లను గుప్పెడు పెట్టుకున్న మరో ఎగ్జిబిటర్ సంస్థ చేతులు కలిపాయి అంటున్నారు. ఈ నలుగురు కలిసి Pawan సినిమాను అడ్డు పెట్టుకొని అధిక లాభాలు కొట్టేయాలనే ఆలోచనతో Pawan సినిమాకే చెక్ చెప్పాలని భావించాయా అనే అనుమానాలే ఇప్పుడు ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. వాళ్లే ఆ నలుగురు. అంటే Pawan నచ్చని వాళ్ళు, Pawan గిట్టని వాళ్ళు, Pawan సినిమాను అడ్డుకోవాలి అనుకుంటున్న వాళ్ళు. ఇది Pawan కు తెలియదా? మెగా కుటుంబానికి తెలియదా? అల్లు అరవింద్కి తెలియదా? చిరంజీవి గారికి తెలియదా? అందరికీ తెలుసు. తెలుసు కాబట్టే ఇప్పుడు అల్లు అరవింద్ గారు కూడా ఆ నలుగురితో నేను లేనంటే బయటకు వచ్చేసారు. ఆయన కూడా Pawan కళ్యాణ్కే సపోర్ట్ చేస్తున్నారు. Pawan కళ్యాణ్ కూడా ఖచ్చితంగా ఈ విషయంలో వెనక్కి తగ్గేదే లేదంటున్నారు. పైగా ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఇప్పటికే థియేటర్లకు సంబంధించి అధికారులకు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. మరి ఈ రచ్చ ఎంతవరకు వెళ్తుందో చూద్దాం.